అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. కల్తీ నెయ్యి వ్యవహారం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఆల్రెడీ కల్తీ జరిగింది నెయ్యిలో. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారీతిన డబ్బులకు కక్కుర్తిపడి పెద్ద ఎత్తున కల్తీ చేశారు, కోట్ల రూపాయలు అందులో స్వాహా చేశారని చెప్పి వార్తలు వింటున్నాం. సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ నేతృత్వంలోని సిట్టు కూడా ఒక్కొక్క నిజాన్ని వెలుగు తీస్తుంటే ప్రజలు షాక్ అయిపోతా ఉన్నారు. ఈ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరుగుతుంది, నెక్స్ట్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, దీని మీద మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand R V Reddy మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్యూ రెడ్డి గారు, కల్తీ నెయ్యి వ్యవహారం నిజంగా ఆ దేవుడి లడ్డూ ప్రసాదం సార్. భక్తులందరూ కూడా ఎంతో పరమ పవిత్రంగా భావించే దాంట్లో కూడా గత ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా చేసిందని చెప్పి ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ విషయాన్ని అనౌన్స్ చేసింది ఆయనే.
అవునండి.
అసలు ఇంత దుర్మార్గంగా చేస్తారని చెప్పి ప్రజలందరూ కూడా భక్తుల సెంటిమెంట్తో ఆడుకున్నారని చెప్పి ఆశ్చర్యపోయిన విషయం ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు నియమించిన సిట్టు కూడా వాస్తవాలన్నీ వెలికి తీస్తోంది. ధర్మారెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. తర్వాత సుబ్బారెడ్డి, ఆయన సుబ్బారెడ్డి పిఏ అకౌంట్స్లో కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా లంచాల సొమ్మే అని చెప్పి సిట్ ఆధారాలు బయటకు తీస్తూ ఉంది. ఎలా చూస్తారు సార్? అంటే ఈ లడ్డూ వ్యవహారాన్ని ఇప్పుడు మీ ప్రభుత్వం చాలా సీరియస్గా చేస్తుంది కాబట్టి ఫర్దర్గా ఎలా ఉండబోతుంది?
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అందరికీ ఇష్టమైన దేవుడు. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన దేవస్థానం అయితే కాదు. ప్రపంచం నలుమూల నుంచి శ్రీవారి భక్తులు అనేక మంది ఉన్నారు. అనేక మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసిన ప్రభుత్వం కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, గత ఐదు గత పాలకులని మనం క్లియర్గా అర్థమైపోయినది. దేవుడు పట్ల వాళ్ళకి వినయ విధేయతలు కానీ, భక్తి శ్రద్ధలు కానీ, సనాతన ధర్మం పట్ల వాళ్ళకి ఒక ఆలోచన కానివ్వండి, మర్యాద కానీ లేదనే సంగతి ఐదు సంవత్సరాలు పెట్టి కూడా మనకి ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో ఎన్ని దుర్మార్గాలు చేశారనేది ఈరోజు ఒక సిట్ అనే ఒక సంస్థ ద్వారా ఈరోజు అంటే నిజాలు బయటకు వచ్చినాయంటే ఎంత దారుణంగా వీళ్ళు ఒక డబ్బుల కోసం ఆఖరికి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని ఏ విధంగా కల్తీ చేశారనేది ఈరోజు నిజ నిర్ధారణ జరిగింది. దేవుడి జోలికి వెళ్తే గతంలో కూడా వీళ్ళ కుటుంబ సభ్యులు దేవుడి జోలికి వెళ్తే ఏ విధంగా కనుమరుగైపోయారనే సంగతి మనం అందరం కళ్ళ ముందు చూడడం జరిగింది. అయినా సరే దాంట్లోంచి కూడా వీళ్ళకి పశ్చాత్తాపం లేకుండా మాకు ఎవ్వరూ అవసరం లేదు, మాకు కావాల్సింది ఒక ధన ధన వ్యామోహమే మాకు కావాలి, మాకు అధికార బలం ఉంది, ధన వ్యామోహం మాకు ధనమే కావాలనే ఉద్దేశంతోనే ఆ దుర్మార్గమైన ఆలోచన చేసి ఈరోజు శ్రీవారి యొక్క లడ్డు ఈరోజు ప్రపంచం మొత్తంలో ప్రతి ఒక్క భక్తుడికి ఇష్టమైన ప్రసాదం శ్రీవారి లడ్డు. ఆ లడ్డూలో అనేకమైన రసాయనాలు కలిపి శ్రీవారికి నివేదిస్తారు. ఆ యొక్క స్వామివారి సాక్షాత్ ఆ స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారికి నివేదించే ఆయనకి పెట్టే ప్రసాదంలో కూడా వీళ్ళ యొక్క డబ్బు యొక్క వ్యామోహంతో అనేకమైన రసాయనాలు కలిపి ఒక కల్తీ నెయ్యి తయారు చేసి, అంటే రసాయనాల ద్వారా కల్తీ నెయ్యి తయారు చేశారు. ఏదైతే కంపెనీ ఉందో, ఆ బాబా కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీకి వీళ్ళు ఏ విధంగా అడ్డదిడ్డంగా కాంట్రాక్ట్లు ఇచ్చి డబ్బుల కోసం ఏ విధంగా అన్యాయంగా రసాయనాలు కలిపి కల్తీ నెయ్యి చేశారని మనం కూడా చూడండి. అంటే ఈ ఐదు సంవత్సరాల గడిచిన ఐదు సంవత్సరాల్లో సుమారుగా ఒక అరవై తొమ్మిది లక్షల కిలోలు తీసుకుంటే దానికి సంబంధించిన వీళ్ళకి వచ్చిన కమిషన్ రూపంలో, అంటే కమిషన్కి కక్కుర్తిపడి ఒక అనామక కంపెనీకి వీళ్ళు సప్లై కోసం ఇస్తే ఆ కంపెనీ ఎవరిదో కూడా క్లియర్గా సిట్ కంపెనీ కూడా సిట్ అనేది బయటికి తీయడం జరిగింది. అంటే దీని ద్వారా ఈ కల్తీ నెయ్యి ద్వారా వీళ్ళకి సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు వీళ్ళకి ముడుపులు అందాయని సాక్ష్యాధారాలతో సిట్టు బయటపెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పూర్వపు ఎవరైతే చైర్మన్ ఉన్నారో, టీటీడీ చైర్మన్ ఎవరున్నారో వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన వాళ్ళ పిఏ, వాళ్ళ పిఏలోకి అకౌంట్లోకి ఎందుకు వెళ్తాయి అన్ని కోట్ల రూపాయలు? ఆ ఆ లావాదేవీ ట్రాన్సాక్షన్ కూడా ఈరోజు న్యాయస్థానం ముందు పెట్టడం జరిగింది, సిట్టు కూడా చూపించడం జరిగింది. అంటే ఈ రోజుకి అంటే ఈ దొంగ దొరికిపోయి కూడా ఈ రోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? నీ అధికారంలో ఉన్నప్పుడు నీ యొక్క ఇష్టారాచిన తర్వాత అంటే దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంత కమిషన్ ఎంత వెళ్ళిపోయినది అంటే సనాతన ధర్మాన్ని గౌరవించకుండా శ్రీవారి యొక్క భక్తుల మనోభావాలతో ఎంత దారుణంగా ఆడుకున్నారనేది ఈ కళ్ళ ముందు మనం చూడగలిగింది.
సరే, ఇక్కడ ఒక చిన్న ప్రశ్న. అంటే శ్రీవారికి సంబంధించిన ఏ విషయమైనా సరే చాలా సెంటిమెంట్తో కూడుకున్నది.
అవునండి,
అరే స్వామివారికి చేసే దాంట్లో మనం తప్పు చేయకూడదు, అది మన పాపం చుట్టుకుంటుంది, ఇలాంటి భయాలు గత ప్రభుత్వంలో ఎందుకు లేవు సార్?
విచ్చలవిడతానమండి. ఎందుకంటే వాళ్ళకి ఉండేది కేవలం అధికార బలంతోనే ధన వ్యామోహంతో అంటే కళ్ళు మూసుకుపోయి చేస్తున్న కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు గత ఐదు సంవత్సరాలు పెట్టి కూడా చూస్తూ ఉంటే హిందువుల మనోభావాలను ఏ విధంగా దెబ్బతీశారో మనం కూడా చూసాం. రామతీర్థంలో యొక్క రథాన్ని కాల్చేయడం కానివ్వండి, ఇంద్రకీలాద్రి అమ్మవారి దగ్గర వెండి సింహాలు దొంగిలించేయడం కానివ్వండి, అప్పుడు మంత్రులు ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడారో మీరు మర్చిపోయినారా? ఆ ఎవడైతే ఆ గెడ్డం సంబంధించిన ఒక పాన్ పరాక్ అప్పట్లో గుట్కా మంత్రి ఉండేవాడు, అతని పేరు కూడా ఎత్తాలన్నా కూడా ఈ రోజు సభ్య సమాజం సిగ్గుపడుతుంది కాబట్టి అతని పేరు ఎత్తదలుచుకోలేదు. గుడివాడకు సంబంధించిన వ్యక్తి ఈ యొక్క శ్రీవారి యొక్క సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఆనాడు కూడా ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అనేకమైన విధాలుగా ప్రభుత్వం మీద పోరాటాలు చేస్తే ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇలా విధంగా చేస్తున్నాడు, శ్రీవారి యొక్క అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను కూడా పాడు చేస్తున్నాడని చెప్పి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ వేదికగా కానివ్వండి, ప్రజా విధ ప్రజా వేదికల మీద మేము మాట్లాడుతుంటే మా మీద ఎన్ని దాడులు జరిగాయో మీరు అందరూ కూడా చూశారు. అట్లాగే ఇంద్రకీలాద్రి అమ్మవారి సాక్షాత్ దుర్గమ్మవారి యొక్క వెండి సింహాలు కూడా పోతా ఉంటే, ఆ పోతే సింహాలు పోతా ఉంటే మహా అయితే ఇంకో పది పది కిలోలు పెట్టి వెండి పెట్టి మేము చేపిస్తామని చెప్పిన ఆనాడు గుట్కా మంత్రి కానివ్వండి, అట్లాగే నాలుగు చెక్కలు కాలిపోయినంత మాత్రం రథం కలిపి ఇంకొక రథం చేపిస్తామని చెప్పి బాధ్యతారహితంగా మాట్లాడిన వ్యక్తి పాలకులు అంటే ఆనాటి పాలకులు మనం కూడా చూసాం. కాబట్టి ఇలాంటి వ్యక్తులు కేవలం వీళ్ళకి కావాల్సిందంటే అధికారం కావాలి, ఆ అధికారం మతంతో మేము ఏమైనా చేయొచ్చు, మాకు డబ్బులే కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బస్సు పట్టించినారు కదా. ఆ రోజు హిందువుల్ని కూడా మీరు అనేక విధాలుగా ప్రేరేపణలు చేసి, అంటే సనాతన ధర్మాన్ని గౌరవించకుండా మత మార్పులు ఏ విధంగా చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా చూడడం జరిగింది. ప్రతి మతాన్ని మనం గౌరవిస్తాం. మన ఇస్లాం మతం కానివ్వండి, క్రైస్తవ మతం కానివ్వండి, హిందూ మతాన్ని మనం గౌరవిస్తున్నప్పుడు ఎందుకు కేవలం ఐదు సంవత్సరాలు హిందువుల మీద దాడులు జరిగినాయి? దానికి ఎవరు సమాధానం చెప్పగలగాలి? అంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండే జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదా? జగన్మోహన్ రెడ్డి కనుసన్నలను ఇవన్నీ జరిగినాయా? ఆనాడు మీరు గమనిస్తూ ఉంటే కొన్ని అంటే అనేక పదుల సార్లు హిందూ దేవాలయాల మీద కానివ్వండి, మనం కూడా చూసాం విజయనగరం జిల్లాలో ఆ సాక్షాత్తు శ్రీరామచంద్ర వారి యొక్క తలను ఏ విధంగా నరికినారో, అట్లాగే హనుమాన్ జంక్షన్లో హనుమాన్ వారి యొక్క విగ్రహాన్ని ఏ విధంగా దాడులు చేశారు. మనం ఎప్పుడు మనం పుట్టక ముందు కానివ్వండి, యొక్క మన చరిత్రలో ఎప్పుడో చదివినాం. అప్పుడు అప్పుడే ఔరంగజేబులు వీళ్ళందరూ, నవాబులు వీళ్ళందరూ వచ్చి మన హిందూ దేవాలయాల మీద దండయాత్రలు చేశారని చెప్పి మన పుస్తకాల్లో చదువుకున్నాం. కానీ ఈ యొక్క కలియుగంలో ఈ రోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని దాడులు జరిగాయి, మతపరమైన దాడులు ఎన్ని జరిగాయి ఈరోజు సాక్షాత్ మనం మన మన ఆంధ్ర రాష్ట్రంలో మనం చూడలేదా?
ఈ దాడులు జరిగినప్పుడు సార్
ఆనాటి ప్రతిపక్ష హోదా నేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే ముక్తవంతతో ఖండించి ఆ యొక్క ప్రదేశాల్లోకి వెళ్ళి, ఎందుకంటే ఒక ప్రతిపక్ష నేత వెళ్తే ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుందంటే ఆ యొక్క ప్రతిపక్ష నేతను కూడా అనేక విధాలుగా మానసిక శారీరక దాడులు చేసి అనేక విధాలుగా కట్టడి చేసిన ప్రభుత్వం ఆనాటి రాక్షస ప్రభుత్వం కాదా?
సార్ ఈ విధంగా దాడులు జరిగినప్పుడు దేవాలయాల మీద కావచ్చు, హిందువుల మీద జరిగినప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చ వినిపిస్తుంది సార్. దీన్ని మీరు ఏ మేరకు అంగీకరిస్తారో లేదో చూడాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇది మన మతం కాదు, మన దేవుడు కాదు, ఏం చేస్తే ఏమవుతుందిలే, ఇలాంటి ఆలోచన విధానం ఉంది కాబట్టి ఇలాంటివి జరిగినాయి అంటున్నారు.
మీకు ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు తీసుకొస్తా ఉంటా. ఏనాడైనా సరే అతను అతని యొక్క ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భార్యా సమేతంగా, అంటే తన యొక్క సతీ సమేతంగా ఏనాడైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినాడా?
లేదుగా.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఓట్లయితే కావాలి, కానీ ఐదు కోట్ల మందికి సంబంధించిన మతాలను కానివ్వండి, లేకపోతే వారి యొక్క హైందవ మతాలను కానివ్వండి, వారి యొక్క సనాతన ధర్మాలను కానివ్వండి, ఆ సంప్రదాయాలు ఏనాడైనా గౌరవించడం జరిగిందా?
నా తిరుమల సెట్టే వేసుకున్నాడు కదా తాడేపల్లి ప్యాలెస్లో.
అది కూడా మీరు చూస్తారు. అది కూడా ఎవరి డబ్బులతోనండి? ఈ ప్రజలు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన దాంట్లో. అంటే సాక్షాత్ ఏడు కొండల వాడిని కూడా నేను నా దగ్గరికి నా కాళ్ళ దగ్గర రప్పిస్తానని చెప్పి తీస తీసుకొచ్చిన గనుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ యొక్క దుర్మార్గమైన అసమర్థమైన జగన్మోహన్ రెడ్డి అనుకోవాలి. ఆనాడు కూడా మనం చూడడం జరిగింది, తిరుమల బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రిగా, ఎందుకంటే ఈ రాష్ట్రానికి పెద్ద ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా ఆయన ఆహ్వానిస్తే గనక ఆనాడు వేద పండితులు వేదాశీర్వాదం చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డికి సాక్షాత్ ఆ శ్రీవారి పాదాల యొక్క అక్షంతలు కూడా తన యొక్క శిరస్సు మీద, అంటే ఆ యొక్క వేద పండితులు ఆ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తా ఉంటే ఆ అక్షంతలు కూడా ఎంత దారుణంగా అవమానించాడో మనం చూడడం జరిగింది. అనేక విధాలుగా అవమానించాడు. అలాగే సాక్షాత్ ఆయన సతీమైనటువంటి భారతమ్మ గారు కూడా తిరుమల యొక్క ప్రసాదాన్ని ఏ విధంగా ఇసిరి కొట్టారనేది సోషల్ మీడియాలో అనేక విధాలుగా మనకు రాలేదా? ఇవన్నీ ఆరోపణలు కాదే, ఇవన్నీ నగ్న సత్యాలు, ఇవన్నీ సత్య సత్యాలే కదా. సో ఇవన్నీ కూడా అంటే హిందూ మతం మీద ఇతను ఏ విధంగా వ్యతిరేకత పెంచుకున్నాడో ఆ వ్యతిరేకత పెంచుకున్నాడు కాబట్టి తిరుమల యొక్క ప్రాముఖ్యాన్ని తగ్గించాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ సాక్షాత్ దేవుడి ముందు నువ్వెంత, నువ్వు కేవలం ఒక మానవ మాత్రుడివే. నీ యొక్క అవినీతి ఈ రోజు నీ యొక్క రేపు నీకు ఇరవై ఒక ఇరవై ఒకటి తారీఖున కోర్టులో నీ అవినీతి యొక్క కేసులు బయటపడిపోతాయి. ఎందుకంటే సాక్షాత్ దేవుడి దగ్గరికి దేవుడితో పెట్టుకుంటే మీ నాయనకి ఏమైందో ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. అలాంటి దేవదేవుడిని ఈ రోజు నువ్వు టచ్ చేసి నీ డబ్బుల కోసం కానివ్వండి, నీ యొక్క కమిషన్ల కక్కుతుల కోసం కానీ, నీ యొక్క దుర్మార్గమైన వ్యక్తులతో, దండుపాలెం వ్యక్తులతో, సుబ్బారెడ్డి ద్వారా ఇతరత్ర వ్యక్తుల ద్వారా కల్తీని తయారు చేసి ఈరోజు ప్రజల యొక్క మనోభావాలను ఆడుకుంటారంటే శ్రీవారైతే ఎట్టి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తి లేదు. ఇతనికి అదే ఇందాక న్యాయస్థానం లాంటి దేవస్థానం లాంటి న్యాయస్థానంలో జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడే ఖచ్చితంగా ఉంది. ఇదే కాకుండా దేవుడి జోడికి అది ఏ మతమైన అవ్వచ్చండి. క్రైస్తవులైతే మనం మనం ఏ రోజు అండి, ఈ రోజు మనది ఒక సర్క్యులర్ మన కంట్రీ మనది. ఈ రోజు భారత భారతదేశంలో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, ఏ మతాలకు సంబంధించిన పండగలైనా సరే ఈ రోజు సమిష్టిగా అందరం పనిచేసుకుంటున్నాం, అందరూ మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా, అందరూ చేసుకుంటారు. క్రైస్తవులుగా మనం క్రిస్మస్ కానివ్వండి, రంజాన్ కానివ్వండి, అట్లాగే మన యొక్క సంక్రాంతి పండుగ కానివ్వండి, అందరం కలిసి కలి కలిసికట్టుగా చేసుకుంటున్నాం పరిస్థితి. అంటే ప్రతి ఒక్క మతాన్ని మనం గౌరవిస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే మతాల వారిగా విడగొట్టాలి, ప్రాంతాల వారిగా విడగొట్టాలి, ఈ యొక్క నీది ఈ మతము, నీది ఈ ప్రాంతం, నీ దేవుడు ఈ దేవుడు అని చెప్పేసి, అంటే ఈ యొక్క ప్ర ఆ యొక్క ప్రభుత్వంలో మతాన్ని ఏ విధంగా ప్రేరేపించారో మనం కూడా చూసాం. ఏడు కొండల వాడి యొక్క సాక్షాత్ తిరుమల తిరుపతి దేవస్థానం పైన కూడా ఇతను మత ప్రచారాలు చేసిన గనుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ యొక్క ఐదు సంవత్సరాల్లో ఆ యొక్క అంటే కావాలని ప్రాంతాల్లో కానివ్వండి మతాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి ఆ క్రైస్తవ మత పై ద్వారా మత మార్పిడులు ప్రచారాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వ్యక్తులు కాదా? మీరు దానికి సమాధానం చెప్పాలి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రత్యేకమైన స్వయం ప్రతిపత్తి సంస్థ. దానికి ఒక చైర్మన్గా ఉంటే ప్రజలకు సేవ చేయగలగాలి, భక్తులకి సేవ చేయగలగాలి. ప్రతి ఒక్కడు కూడా అక్కడ భక్తుడే, శ్రీవారే ముందు తర్వా ముందు తర్వాత కానీ మనం అయితే కాదు. చైర్మన్ అయినా సరే శ్రీవారి తర్వాత, ఎందుకంటే సగటు భక్తుడికి చైర్మన్కి తేడా ఏంటంటే చైర్మన్కు దగ్గరికి వెళ్తాడు, సగటు దూరంగా వెళ్తాడు. అట్లాంటి అవకాశం అతనికి వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకుండా ఈరోజు కేవలం ఒక డబ్బులు కమిషన్ కోసం ఈరోజు ఈ యొక్క శ్రీవారికి పెట్టే నైవేద్యంలో కూడా వీళ్ళు కల్తీ చేశారంటే ఈ కల్తీ మనుషులకి ఎంత దారుణమైన డబ్బు పిచ్చో అనేది ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై రెండులో అతనికి అంత శిక్ష పడింది, ప్రజాకోర్టులో శిక్ష పడింది. రేపు ప్రభుత్వం కూడా దీని మీద, ఎందుకంటే మనకి కావాల్సింది ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు. ఈ రోజు కూడా అంతరిక్షలో ర్యాకెట్లు పంపించాలంటే శ్రీవారి పాదాల దగ్గర పూజ చేసిన తర్వాతనే సైన్స్ కూడా ఈ రోజు దేవుణ్ణి నమ్ముతుందంటే మీరు అర్థం చేసుకోవాలి. శ్రీహరికోటలో ఏదైనా సరే రాకెట్ లాంచ్ అయినప్పుడు మన శ్రీవారి పాదాల ముందనే ముందు తొలి పూజ చేసిన తర్వాతనే మనం రాకెట్ లాంచ్ అనేది చేయడం. అంత పవిత్రమైన, అంత కలియుగ ప్రత్యక్ష దైవానికి అంత పవర్ ఉంది. కాబట్టి దేవదేవుడు వేధించే శిక్షకి జగన్మోహన్ రెడ్డి రెడీగా ఉండాలి.
అట్లాగే దానికి సంబంధించిన ఆ యొక్క పాలక మండలిలో ఎవరైతే ఉన్నారో ఆ పాలక మండలి వ్యక్తులు కూడా నిన్న ధర్మారెడ్డి కూడా పూర్తిగా కొన్ని కొన్ని నిజాలు చెప్పడం కూడా జరిగింది. మొదటి రోజు ఏదో అనుకున్నాడు, ధర్మారెడ్డికి ఎంత శిక్ష పడిందో మనం కూడా చూసాం. అతను ఈవోగా ఉన్నప్పుడే తన యొక్క తప్పుడు చేసిన పనులకి తన సాక్షాత్ తన కొడుకును కూడా కోల్పోయాడన్న సంగతి మనం ఎవరు మర్చిపోకూడదు. దురదృష్టవశాత్తు తన కొడుకు అంటే మీరు చేసిన పాపాలు మీ కుటుంబాలకి వదలవు. దేవదేవుడిని ఈ రోజు మీరు టచ్ చేసినారు, ఈ యొక్క శ్రీవారి యొక్క భక్తుల మనోభావాలు మీరు టచ్ చేసినారు. కాబట్టి వారి యొక్క శాపాలు కానివ్వండి, దేవదేవుడు విధించే శిక్షకి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు కానివ్వండి, ఆనాటి పాలక మండలి సభ్యులు కానివ్వండి, ఆనాటి పాలక మండలిలో ఉండే అధికారులు కానివ్వండి, ఆఖరికి శ్రీవారికి హుండీ డబ్బులు కూడా పరకామణి ద్వారా ఏ విధంగా దొంగిలించారో కూడా చూడండి. అంటే అనేకమైన దుర్మార్గాలు గత ప్రభుత్వంలో చేసిన దానికి అనేకమైన ఉదాహరణలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దీని మీద సీరియస్ సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. న్యాయస్థానం వారి యొక్క ఆధీనంలో ఈ కేసు ఉంది కాబట్టి పరిపూర్ణమైన న్యాయం జరిగి తిరిగి మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను కాపాడే అవకాశం కూటమి ప్రభుత్వానికి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడి మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కానివ్వండి, గత పాలకుల మీద కానివ్వండి, అంటే చట్టపరంగా ఎంత భయంకరంగా శిక్షలు తీసుకో అంటే వారి మీద చర్యలు తీసుకుంటామనేది ముందు ముందు మీరు తెలియజే ముందు ముందు మీరు చూస్తారని మీ ద్వారా తెలియజేస్తా ఉంటాను.
Okay, thank you sir.
Thank you so much.